ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. 1 కోటి పశువులు ఉన్నాయి. గేదెలు, ఆవులు, ఎడ్లు ఇట్లాంటి అన్నీ కలిసి 1 కోటి పశువులు ఉన్నాయి. అందుకని 4 కోట్ల మంది ప్రజలకి 1 కోటి పశువులకి ఆహారం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. వీటన్నిటికీ 2 పూటలో లేదా 3 పూటలో ఆహారం దొరకడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ రాష్ట్ర వనరుల్లో నుంచే ఆహారం దొరికితే చౌకగా అందుతుంది, గ్యారంటీగా అందుతుంది. ఇది మనం సాధారణంగా ఎక్స్పెక్ట్ చేసేటువంటి విషయం. ఇంత ఇతర సూక్ష్మజీవులు, ఇతర జంతుజాలాలు గురించి మనం మాట్లాడకపోయినా కనీసం 2 పెద్ద జంతువులు, ఒక మనిషి, ఒక పశు సంపద, వీళ్ళకి ఆహార భద్రత గురించి మనం మాట్లాడాలంటే 4 కోట్ల మంది ప్రజలకి 1 కోటి మంది పశువులకి ఆహారం కావాల్సి ఉంటుంది అనేది ముందు మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఆహారం ఎక్కడి నుంచి రావాలి? భూమి నుంచి రావాలి. భూమి ఎంత ఉంది అనేటువంటి ప్రశ్న. అన్నిటికంటే పెద్ద గందరగోళంలో ఉన్నటువంటి అంశం ప్రస్తుతం తెలంగాణలో భూమి. అసలు ఎంత భూమి ఉంది అనేటువంటిది ఎవరు స్పష్టంగా చెప్పలేనటువంటి స్థితిలో ఉంది. అంటే భౌగోళిక విస్తీర్ణం రీత్యా మొత్తంగా అడవులు కానీ, పడవ భూములు కానీ, వ్యవసాయ భూములు కానీ, నగరాలు పట్టణాలు ఉండే నివాస ప్రాంతాలు కానీ అంతా కలిసి 2,80,00,000 ఎకరాల భూమి ఉంది. 2,80,00,000 ఎకరాల భూమిలో కేసీఆర్ ప్రభుత్వం మొన్న ఖరీఫ్లో రైతు భరోసా పంచే వరకు వాళ్ళు చెప్పినటువంటి వ్యవసాయ భూమి 1,51,00,000 ఎకరాలు. 1,51,00,000 ఎకరాల్లో వ్యవసాయ భూమి ఉంది, పంటలు పండుతున్నాయి, అందుకని మేము రైతు భరోసా ఇస్తున్నాము 69 లక్షల మంది రైతులకి అనేది వాళ్ళు చెప్పినటువంటి లెక్క. సరే, మొన్న మేము వ్యవసాయ శాఖ మంత్రిని గారిని కలవడానికి వెళ్ళాం, వ్యవసాయ రంగ సమస్యల మీద ఒక మెమోరాండం ఇద్దామని. ఆయన అసలు భూమి ఎంత ఉంది సార్ అనేటువంటి ప్రశ్న ఆయన్నే అడిగాను. సరే, ఆయన చెప్పింది ఏంటంటే, వ్యవసాయ శాఖ వాళ్ళని నేను ఇదే ప్రశ్న అడిగాను, అసలు భూమి ఎంత ఉంది అని, సాగు భూమి ఎంత ఉంది అనేటువంటి. వాళ్ళు చెప్పిన జవాబు ఏంటంటే, ఒక 30 లక్షల ఎకరాలకి సాగు భూమి కాకపోయినా కొండలు గుట్టలుగా ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిపోయినా మనం రైతు భరోసా పంచుతున్నామని చెప్పారు. అంటే నికరంగా పంటలు పండే భూమిని వాళ్ళు చెప్పింది 1,20,00,000 ఎకరాలు. 1,20,00,000 ఎకరాల్లో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నటువంటి తోటల, పండ్ల తోటల లెక్క 12 లక్షల ఎకరాలు తెలంగాణలో. ఆ 12 లక్షల ఎకరాలు కూడా తీసేస్తే 1,08,00,000 ఎకరాల భూమి తెలంగాణలో ఉంటుంది అనేది పంటలు సాగు చేయడానికి అందుబాటులో ఉన్న భూమి 1,08,00,000 ఎకరాలు. దీన్ని ప్రాతిపదికగా మనకు కావలసినటువంటి పంటలన్నీ పండించుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం స్థితి ఏమిటంటే 2022లో పంటలు పండిన స్థితి చూస్తే వరి 65 లక్షల ఎకరాలలో, పత్తి ఒక 55 లక్షల ఎకరాలలో పండుతున్నాయి. వాస్తవానికి ఈ రెండు పంటలే రాష్ట్ర భూమిని ఆక్రమించేసినట్టు లెక్క ప్రభుత్వ లెక్కల ప్రకారం. పప్పు ధాన్యాలు సుమారుగా ఒక 6,59,000 ఎకరాలలో పండుతున్నాయని, నూనె గింజలు 4,10,59,000 ఎకరాల్లో పండుతున్నాయని, మిల్లెట్స్ చిరుధాన్యాలు ఒక 41,000 ఎకరాల్లో పండుతున్నాయని, చెరకు ఒక 37,000 ఎకరాల్లో పండుతుందని గవర్నమెంట్ లెక్క. ఇవన్నీ కూడితే వాళ్ళు సుమారుగా 1,38,40 లక్షల ఎకరాలలో పంటలు చూపిస్తున్నారు వ్యవసాయ శాఖ వాళ్ళు. కానీ మంత్రి గారికి చెప్పిందే నిజం, 30 లక్షల ఎకరాల్లో పంటలు ఏమీ లేవు, 1,20,00,000 ఎకరాల్లో పంటలు ఉన్నాయని. కాబట్టి వరి 60 లక్షల ఎకరాల్లో ఉందా, 40 లక్షల ఎకరాల్లో ఉందా మనం చెప్పలేం. చెరుకు ఎంత ఉంది, పప్పు ధాన్యాలు ఎంత ఉన్నాయి, పత్తి ఎంత ఉంది అనేటువంటిది మనం చెప్పలేం. అందుకని భూ విస్తీర్ణానికి సరిపోయిన పంటలు పండుతున్నాయా, ఆ పండుతున్నటువంటి పంటలు ఎక్కడ ఉన్నాయి, సొంత వినియోగానికి ప్రజలు ఎంత ఉంచుకుంటున్నారు, రైతులు మార్కెట్లోకి ఎంత తెస్తున్నారు, అమ్మకానికి ఎంత ఉన్నాయి, అది గోడౌన్లో ఎక్కడున్నాయి అనేటువంటి ప్రశ్నలకి ఈ రాష్ట్రంలో ఎక్కడా జవాబులు లేవు. ఎందుకంటే సాధారణంగా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వాళ్ళు ప్రతి నెల రాష్ట్రంలో పండేటువంటి ఉత్పత్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటిది ప్రకటిస్తుండాలి. వాళ్ళు ప్రకటించడం మానేశారు. దాదాపు వాళ్ళ వెబ్సైట్ మీద మనం చూస్తే ఏ పంట ఎంత మార్కెట్కి వస్తుంది అనేటువంటిది తెలియాలి. వాళ్ళు అప్డేట్ చేయడం మానేశారు. ఏ పంట ఎంత పండుతుంది, ఎక్కడుంది, అది ఏ గోడౌన్లో ఉంది, ఏ రైతు దగ్గర ఏ రేటు పెట్టుకున్నారు అనేటువంటి విషయాలు ఏవి తెలంగాణలో లేవు. అంతా ఒక గందరగోళమైనటువంటి లెక్కల మధ్యలో తెలంగాణ ఉంది. ఈ ప్రశ్న నేను ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా మనకి ఒక 6 రకాల పంటలు కావాలి. ఒకటి బియ్యం కావాలి, రెండోది పప్పు ధాన్యాలు కావాలి, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు. ముఖ్యంగా ఈ 4 పప్పుల్ని మనం వాడతాం. ఈ 4 కావాలి. రెండోది నూనె గింజలు కావాలి. అది నువ్వుల, కుసుమల, లేకపోతే వేరుశనగన, ఇట్లాంటి నూనె గింజల పంటలు కావాలి. నాలుగోది మిల్లెట్స్ కావాలి. అది కొర్రల, రాగుల, సామల, యారికల, ఇంకే రకమైన జొన్నల ప్రధానంగా. ఇవి మనుషులకు కన్జూమ్ చేస్తారు. కోళ్ళకు కన్జూమ్ చేయడానికి మొక్కజొన్న కావాలి. ఇవన్నీ కాకుండా చక్కెర ఫ్యాక్టరీలు నడవడానికి చెరుకు కావాలి.
సుగంధ ద్రవ్యాల్లో మిరప, పసుపు ఇట్లాంటివి కావాలి. ఆవాలు, జీలకర్ర మన దగ్గర పండవు. మరి ఈ పంటలన్నీ పండించుకోగలిగినటువంటి వాతావరణము, భూములు తెలంగాణలో లేవా? ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పంటలన్నీ, ఒక జీలకర్ర కూడా కొన్ని ప్రాంతాల్లో వేస్తున్నారు, కొంచెం కొంచెం దిగుబడి వస్తుంది. కానీ ఆవాలు బాగానే పండుతున్నాయి, ఆలుగడ్డలు బాగానే పండుతున్నాయి, ఉల్లిగడ్డలు బాగానే పండుతున్నాయి, పసుపు బాగా పండుద్ది ఇక్కడ, చక్కెర బాగా, చెరుకు బాగా పండుద్ది, మిరపకాయలు బాగా పండుతాయి. అన్ని రకాల సుగంధ ద్రవ్యాలు పండేటువంటి వాతావరణం తెలంగాణ నేలకి, వాతావరణానికి ఉంది. కానీ ప్రస్తుతం రెండు పంటలు మాత్రమే 85% భూమిని ఆక్రమించినాయి, వరి, పత్తి. ఇంకో రెండు పంటలు మనం తినని మిగతా భూమిని ఆక్రమించినాయి. ఒకటి సోయాబీన్, రెండోది మొక్కజొన్న. ఉంది క్లైమేట్ మంచిది మన దగ్గర. కాబట్టి అన్ని పంటలు మనం పండించుకోవడానికి ఒక పంటల ప్రణాళిక చేయాలి. పంటల ప్రణాళిక చేయాలి అనేటువంటి బాధ్యత సాధారణంగా యూనివర్సిటీల మీద పెడతారు. యూనివర్సిటీ ఒక మంచి పంటల ప్రణాళిక కూడా 2020లో తయారు చేసింది. ఒక 6 ఏళ్ళు ఏం మాట్లాడలేదు, కానీ అప్పటికల్లా కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ పంటల ప్రణాళికను పక్కన వారేసి 1 కోటి ఎకరాల మాగాణంగా మార్చుకున్నాం కాబట్టి మీరు వరి వేయండి అని పిలిపించాడు ఆయన. 1 కోటి ఎకరాల మాగాణం మేము కాళేశ్వరం ద్వారా తెచ్చాము కాబట్టి మీరు వరి వేసుకోవచ్చు అని చెప్పాడు ఆయన. ఓపెన్ పిలిపించాడు ఆయన. వరి విస్తారంగా పండించండి, మనం ప్రపంచానికి ఎగుమతి చేద్దామని కూడా చెప్పాడు. ఆహార భద్రత మనకి పెద్దగా అవసరం లేదు, అది ఒక వాణిజ్య పంటగా ఆహార ఉత్పత్తి కంటే మించి మీకు లాభాలు తెచ్చేటువంటి వాణిజ్య పంటగా వరిని పండిద్దామని కూడా అన్నాడు ఆయన. మిగతా అన్ని పంటల్ని మానేసి వరి వైపు రైతులు వెళ్ళిపోయారు. అందుతున్నాయి. ఒకటి మామూలు ఆహార భద్రతా కార్డు ఉంది, అంత్యోదయ కార్డు ఉంది, 35 కిలోలు ఇచ్చేది. అట్లాగే అన్నపూర్ణ కార్డు ఉంది, వృద్ధులకి 10 కిలోలు ఇవ్వాలి. అసలు ఏ కార్డు అది ఉంటే చాలు, 10 కిలోలు ఫ్రీగా ఇవ్వాలి. అట్లాగే మధ్యాహ్న భోజన పథకం ఉంది, అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. వీళ్ళందరికీ కలిపి మనకి సుమారుగా రాష్ట్రం మొత్తం జనాభా, నేను పోయినసారి లెక్కల్లో కొంచెం గవర్నమెంట్ ప్రకటించింది 3,80,00,000 మంది ఉంటారు అని అనుకుంటే నెలకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున 18 లక్షల కిలోలు, 18 కోట్ల కిలోలు మనకి 1455 రూపాయల క్వింటాల్కి ఖర్చు అవుతుంది అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి మాట. వాళ్ళ దాంట్లో రెండు విలువలు అయ్యారు. ఒకటి రైతు భూమికి విలువ వేయరు, రైతులు పెట్టుబడులు ఏమన్నా పెడితే, బోరు వేసుకున్నా, ట్రాక్టర్ కొన్నా, పొలంలో షెడ్ వేసుకున్నా, ఒక డ్రిప్ స్ప్రింక్లర్ లాంటి యంత్ర పరికరాలు పెట్టుకున్నా వాటి ఎటికి విలువ వేయరు. నువ్వు 10 లక్షలు పెట్టి బాగా డెవలప్ చేశానండి భూమిని అంటే దానికి రూపాయి కూడా విలువ లేదు వాళ్ళ దృష్టి. వాళ్ళు వేసే విలువ కేవలం కూలీలకి, విత్తనాలకి, ఎరువులకి, పురుగు మందులకి, కొంచెం నీళ్ళకి, కొంచెం శిస్తుకి ఇంతవరకే తీసుకుంటారు. కుటుంబ సభ్యుల శ్రమని కొంచెం కలుపుతారు. అట్లా వేసి కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట 1455 రూపాయలు. కానీ వీళ్ళే స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారం అది కూడా లెక్క వేస్తారు. అంటే భూమికి ఇతర పెట్టుబడులకి కూడా విలువ కడితే ఎంత అవుతుంది అనేది వాళ్ళు లెక్కేసినప్పుడు 1911 రూపాయలు అయింది. ఒక క్వింటాల్ ధాన్యానికి అయినటువంటి ఉత్పత్తి ఖర్చు 1911 రూపాయలు అయింది. అప్పుడు వాళ్ళు సిఎస్సిపి ప్రకారం 2180 రూపాయలు ఇప్పుడు ప్రకటించారు. కానీ స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారం వాళ్ళు ప్రకటించాల్సినటువంటి ధర సుమారుగా 2866 రూపాయలు. 2866 రూపాయలు ఇచ్చి ఒక క్వింటాల్ ధాన్యాన్ని వాళ్ళు నిజంగా కొనాల్సి ఉంటుంది స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారం. ప్రస్తుతం వాళ్ళు ప్రకటించినటువంటి ధర ఈ సంవత్సరం కొనడానికి 2186 రూపాయలు మాత్రమే. అంటే నేరుగా రైతుకి వారికి రావాల్సినటువంటి ధరలో 700 రూపాయలు వాళ్ళు తక్కువనే ప్రకటించారు నిజంగా రావాల్సిన ధరలు. సరే, ఇప్పుడు మనం ఒక 3 ప్రశ్నలు అడుగుదాం కాసేపు బాబురావు సార్ కోసం నేను ఈ ప్రశ్న. రైతుల దగ్గర నేరుగా ఈ ధర పెట్టి 2800 రూపాయలు పెట్టి కంపెనీ, ఇథనాల్ కంపెనీ ధాన్యం కొంటుందా? కాసేపటికి పరిశ్రమలో రానిద్దాం. వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏమిటి? రైతులకు లాభదాయకత ఉంటుంది. రైతులకు లాభదాయకత ఎప్పుడు ఉంటుంది? ఉత్పత్తి ఖర్చుకు అనుగుణంగా ధర నిర్ణయిస్తే ఆ ధర 2800 రూపాయలు అయితే దాన్ని పెట్టి క్వింటాల్ ధాన్యం కొంటుందా ఇథనాల్ ఫ్యాక్టరీ? ఈ ప్రశ్న మనం ఇథనాల్ కంపెనీని అడగాలి. 2.2 కిలోలు కావాలంటే 220 కిలోలు కావాల్సిందే కదా ఒక లీటర్ ఇథనాల్కి. దాని ప్రకారం సుమారుగా ఎంత అవుతుందో 2800 ప్రకారం 5600 నుంచి 5800 రూపాయలు అవుతుంది. ఒక లీటర్ ఇథనాల్ తయారు చేయడానికి 5800 రూపాయల ధాన్యం అవుతుంది, బియ్యం కాదు
సార్ సార్ లీటర్ క్వింటాల్ కాదు, కిలోలు కదా,
ధాన్యం. అవును, నేను క్వింటాల్లోకి మార్చి చెప్తున్నాను ఉదాహరణ.
లీటర్ కాదు కదా, అప్పుడు 100 లీటర్లు వస్తుంది. అప్పుడు
కాదు, 2.2 కిలోలకి మీరు లెక్క.
26
ఇప్పుడు వాళ్ళున్న 56 రూపాయలు ఇథనాల్ ధర ఏదైతే ఉందో అది కేవలం వడ్లకు అవుతుంది. బియ్యంగా మార్చాలంటే క్వింటాల్కి అంటే డబుల్ అవుతుంది, అంటే 70 కిలోలు వస్తాయి. క్వింటాల్ ధాన్యం నుంచి 70 కిలోలు వస్తాయి. క్వింటాలున్నర ధాన్యం అయితే కానీ ఒక క్వింటాల్ రైస్ రావు. కాబట్టి దాని ప్రకారం ఇంకా అదనంగా యాడ్ చేస్తే సుమారుగా 65 రూపాయల వరకు బియ్యం ధర పెట్టి, 65 రూపాయలు పెట్టి బియ్యం కొని 56 రూపాయలు పెట్టి ఇథనాల్ తయారు చేస్తారు. తెలంగాణలో లేటెస్ట్ కాగ్ రిపోర్ట్ ఇంకా పూర్తిగా బయటకు రాలేదు, కానీ లీక్ అయినటువంటి డ్రాఫ్ట్ రిపోర్టులో వాళ్ళు చెప్పినటువంటి మాట, ఎకరానికి సుమారుగా 1,00,000 రూపాయల విద్యుత్ బిల్లు అవుతుంది కాళేశ్వరం కింద. ఎకరానికి 1,00,000 రూపాయల కరెంటు బిల్లు అవుతుంది ఒక్క సీజన్లో. దాన్ని డివైడ్ చేయండి, 24 క్వింటాళ్లు పండుతుంది. సగటు 24 క్వింటాళ్లే ఉంది తెలంగాణలో. 24 క్వింటాల్ని సగటు చేస్తే నేను చేసినటువంటి లెక్క ప్రకారం సుమారుగా కిలోకి 40 రూపాయలు విద్యుత్ బిల్లు పడుతుంది బియ్యాన్ని. అంటే బియ్యం విలువ ఎంత? అదొక 40, ఇదొక 40, 80 రూపాయలు కిలో అవుతుంది. అంటే నువ్వు విద్యుత్ బిల్లుని అసలు లెక్కేయకుండా ఉంటావా? మరి అదేమన్నా ఫ్రీగా వస్తుందా మనకి? రేపు 13,000 కోట్ల రూపాయలు ఎవరు కట్టాలి? సంవత్సరానికి కాళేశ్వరానికి అయ్యేటువంటి 13,000 కోట్ల రూపాయలు ప్రజలే కట్టాలి కదా, రైతులు కట్టరు. రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలి. ఎవరు కట్టాలి 13,000 కోట్లు? ప్రజలు కట్టాలి. అంటే ఒక కిలో మీద 40 రూపాయలు విద్యుత్ ఖర్చు పెట్టి బియ్యాన్ని పండించి దాన్ని తీసుకెళ్లి ఇథనాల్ ఫ్యాక్టరీ వాడికి 20 రూపాయలకి ఇస్తే ఆ బడ్జెట్ అంతా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ మీద పడితే ఆ భారాన్నంతా మోయాల్సింది తెలంగాణ ప్రజలు కదా. అంటే తెలంగాణలో గ్రావిటీ మీద నీళ్లు పారేది చాలా తక్కువ. ఎట్టి పరిస్థితుల్లోనూ లిఫ్ట్ ఇరిగేషన్ చేయాల్సింది. లిఫ్ట్ ఇరిగేషన్ చేయకుండా ఎక్కువ విస్తీర్ణానికి నీళ్లు అందించడం సాధ్యం కాదు. అందుకనే నాబార్డ్ 2018లో ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. అత్యధిక నీటి వినియోగం ఉన్నటువంటి పంటల మీద వాళ్ళు ఒక 10 పంటల మీద స్టడీ చేశారు దేశవ్యాప్తంగా. దాంట్లో తెలంగాణలో వరి, పత్తిని కూడా స్టడీ చేశారు. వాళ్ళు చేసిన స్పష్టమైన రికమెండేషన్ ఏమిటంటే, మీ రాష్ట్రంలో నీళ్లు అత్యంత ఖరీదైనవి, మీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు అందించాలి, కాబట్టి మీ రాష్ట్రానికి నీళ్లు ఎక్కువ అవసరం అయ్యేటువంటి పంటలు పనికిరావు, కాబట్టి మీరు వరిని పత్తిని మానేయండి, మీరు చిరుధాన్యాల్ని, పప్పు ధాన్యాల్ని, నూనె గింజల్ని, కూరగాయల్ని పండించండి, మీ అవసరానికి ఎంత ఉంటుందో అంత మాత్రమే వరి పండించుకోండి అనేటువంటి రికమెండేషన్ వాళ్ళు 2018లో చేశారు. ఆ రిపోర్ట్ను కూడా ఎట్లయితే యూనివర్సిటీ ఇచ్చిన పంటల ప్రణాళికను పక్కన పడేసిందో కేసీఆర్ గవర్నమెంట్ ఆ రిపోర్ట్ను కూడా పక్కన పడేసింది. విచిత్రం ఏంటంటే నాబార్డు వాడు ఒక వింగ్ ఏమో ఈ స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చింది, ఇంకొక వింగ్ RIDF అని ఉంటుంది, రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్, వాడు లోన్ ఇచ్చాడు ప్రాజెక్టులు కట్టడానికి.
అంటే సేమ్ నాబార్డ్ నేను ఒక రికమెండేషన్ ఇచ్చాను ఈ రాష్ట్రానికి, ఆరుదడి పంటలు పండించుకోవడానికి మాత్రమే ఈ రాష్ట్రం పనికొస్తుంది లిఫ్ట్ ఇరిగేషన్ రీత్యా, కానీ కాబట్టి వీళ్ళకి ప్రాజెక్టులకి లోన్లు ఇవ్వకూడదని వాడు అనుకోలేదు. వాడి వడ్డీ వ్యాపారం వాడిది కాబట్టి వాడు లోన్లు ఇచ్చాడు మళ్ళీ.
ఇదివరకు కూడా ఆరుదడి పంటలకే మన భూముల్లో వరి పంటకు రావు.
అందుకని ఒక సోయి లేనటువంటి, శాస్త్రీయత లేనటువంటి ప్రభుత్వాల వైఖరుల వల్ల ఇవాళ వరి విస్తీర్ణం పెరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా దాన్ని రివర్స్ చేస్తుందని మేము అనుకున్నాం. వరి దీక్ష చేసిండు రేవంత్ రెడ్డి ఇందిరా పార్క్ దగ్గర. నేను నన్ను మాట్లాడమంటే నేను అలా దీక్షలో మాట్లాడి ఈ రాష్ట్రానికి వరి పనికిరాదండి, తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది అని అంటే వరి ఎంత పండినా కొంటాం అనేటువంటి వరంగల్ డిక్లరేషన్ ఇప్పుడు ఇచ్చాడు ఆయన. అంటే పైగా 500 రూపాయల బోనస్ వరికి ఒక్కదానికి మాత్రమే ప్రకటించాడు. అంటే ఈ రాష్ట్రంలో ఏం జరగబోతుంది రేపంటే మిగతా అన్ని రకాల పంటలు మానేస్తారు రైతులు, వరి మాత్రమే వేస్తారు. దీని వెనక కూడా ఇండస్ట్రియల్ లాబీ పనిచేస్తుందేమో తెలియదు రేవంత్ రెడ్డి అని. లిక్కర్ లాబీ బెల్ట్ షాపులు బంద్ చేయాలని అంటున్నాడు, కానీ ఈ వరిని ఆయన ఏం చేస్తాడు అనేటువంటి మాట చెప్పట్లేదు. ఈ వరిని రెండింటికే ఉపయోగిస్తారు, ఒకటి ఆహార ధాన్యాలకి, రెండు ఇండస్ట్రీకి. ఇండస్ట్రీలో ముఖ్యంగా రెండింటికే ఉపయోగిస్తున్నారు, ఒకటేమో ఇథనాలు, రెండోదేమో లిక్కర్. లిక్కర్ కన్జంప్షన్ తగ్గాలని మాట్లాడేటువంటి మనిషి వరి కన్జంప్షన్ తగ్గించాలి, వరి ఉత్పత్తిని తగ్గించాలి. లేదు నేను బీఆర్ఎస్ లేకపోతే బీజేపీనో వాళ్ళు వ్యవహరించినటువంటి పారిశ్రామిక విధానానికి భిన్నంగా నేను ఒక పారిశ్రామిక విధానంతో ముందుకు వస్తాను అని అనుకుంటే, కాలుష్యం లేని పారిశ్రామిక విధానాన్ని కనుక నువ్వు తగ్గించాలి, తీసుకురావాలి అని అనుకుంటే ఈ రాష్ట్రంలో వరి ఉత్పత్తిని తగ్గించి ఇథనాల్ ఫ్యాక్టరీలు మూసేయాలి. ఇథనాల్ ఫ్యాక్టరీని మూసేసి కొంత చెరుకు ఫ్యాక్టరీ, మన చక్కెర మొత్తం రాష్ట్రం బయట నుంచే వస్తున్నది. మనకి బెల్లం తయారీ మీద నిషేధం ఉన్నది, చక్కెర బయట నుంచి వస్తున్నది. కొంచెం చెరుకు పెంచుకోవచ్చు, దాంట్లో నుంచి వచ్చేటువంటి ఇథనాల్ ఏమన్నా ఉంటే ఇండస్ట్రీకి వెళుతుంది. కానీ ఆహార ధాన్యాలని పండించి ఆహార ధాన్యాలని తీసుకెళ్లి నేను ఇథనాల్ తయారు చేయడం అనేటువంటిది ఏ రీత్యా సమంజసం అవుతుంది? విద్యుత్ మీద ఆధారపడేటువంటి వరి ఉత్పత్తిలో అసలు వరి ఉత్పత్తి విస్తీర్ణాన్ని తగ్గించుకోకుండా ముందుకెళ్లడం న్యాయం అవుతుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. రెండో అతి ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏమిటంటే, CIMR వాడు, Confederation of Indian Medical Research వాళ్ళు,
ఆరుదడి పంటల కోసమే కావాలని.
Council for Indian Medical Research వాళ్ళు ఒక రికమెండేషన్ చేశారు, ఒక ఆరోగ్యకరమైనటువంటి మనిషికి ఎంత ఆహారం కావాలి అనేటువంటి. దాని ప్రకారం వాళ్ళు చెప్పింది ఏమిటంటే 400 గ్రాముల ఆహార ధాన్యాలు కావాలి రోజుకి ఒక ఆరోగ్యకరమైనటువంటి మనిషికి, 60 గ్రాముల పప్పు ధాన్యాలు కావాలి, 60 గ్రాముల నూనె గింజలు కావాలి, 25 గ్రాముల స్పైసెస్ కావాలి, 350 గ్రాముల కూరగాయలు కావాలి, ఒక 100 గ్రాముల పండ్లు కావాలి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్. దీని ప్రకారం 400 గ్రాముల చొప్పున 4 కోట్ల మందికి లెక్కేస్తే నెలకు ఒక మనిషికి ఎంత అవుతుంది అని చూస్తే 12 కిలోలు అవుతుంది. 12 కిలోల ఆహార ధాన్యాలు ఒక మనిషికి అవసరం ఉంటుంది. బాగా శారీరక శ్రమ చేసేవాళ్ళు, ఇప్పుడు నైస్గా ఉండేవాళ్ళు 5-6 కిలోలు బియ్యం తింటాము, 4 కిలోలు బిర్యానీలు తింటాము అనుకునే వాళ్ళ గురించి కాదు నేను చెప్తాను. ఒక ఆరోగ్యకరమైన శారీరక శ్రమ చేసేటువంటి మనిషికి 400 గ్రాముల చొప్పున 12 కిలోలు కావాలి. రేషన్ షాపుల్లో ఎంత ఇస్తున్నారు? 6 కిలోలు ఇస్తున్నారు. ఎందుకు ఇంకొక 6 కిలోలు ఇవ్వకూడదు వరి పండే రాష్ట్రంలో? ఎందుకు ఇదే రూపాయికో 5 రూపాయలకో వరి పండేటువంటి రాష్ట్రంలో పేద కుటుంబాలకు 12 కిలోలు ఎందుకు ఇవ్వద్దు? ఇవ్వదు. 5 కిలోలు ఇస్తాడు ఫ్రీగా, మిగతాది ఇవ్వదు. ఈ బియ్యాన్ని తీసుకెళ్లి ఆహారం భద్రతగా 12 కిలోలు ఇవ్వాల్సినటువంటి బియ్యాన్ని తీసుకెళ్లి ఇథనాల్ పరిశ్రమకి ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఇవాళ కందులు పండేటువంటి తెలంగాణ రాష్ట్రంలో కంది రైతులకి ఇప్పుడు ఎంఎస్పి వస్తున్నది, కానీ గత 3 ఏళ్లుగా ఎంఎస్పి రాలేదు, మినిమం సపోర్ట్ ప్రైస్ అందలేదు. మార్కెట్లో కందులు 7,000 రూపాయలు ఎంఎస్పి ఉంది, మిల్లు పట్టిస్తే 95 రూపాయలు కందిపప్పు తయారు, 180కి అమ్ముతున్నారు కందిపప్పు. 95 రూపాయలకి తయారయ్యే కందిపప్పుని ఎందుకు పీడిఎస్ ద్వారా 100 రూపాయలకి నువ్వు సరఫరా చేయవు?